ఈరోజు చాలా బాధాకరమైన దినం. మన సోదరులు, ఆత్మీయులు, ప్రముఖ అపోలజిస్ట్ మన ప్రవీణ్ పగడాల అన్నయ్య గారి యొక్క మృతి. చాలా మంది ఇది యాక్సిడెంట్ అని చెప్తున్నారు. అయితే క్రైస్తవ సమాజంలో పలు రకాల అనుమానాలు కలుగుతున్నాయి. దానికి గల కారణాలు ఏంటంటే, ఆ డెడ్ బాడీ దగ్గర పక్కనే ఉన్నటువంటి కర్రలకు బ్లడ్ అంటి ఉండడం, అలాగే బాడీ మీద అమాంతంగా బండి పడి ఉండడాన్ని బట్టి, అలాగే తను ఒంటరిగానే ఎందుకు వెళ్ళవలసి వచ్చింది, ఇటువంటి విషయాలన్నీ కూడా సిఐడి వారు వెలికి తీయాల్సిన అవసరం ఉంది. తనను ఉద్దేశపూర్వకంగానే ఎవరైనా హత్య చేసి ఉంటారా, అసలు వాస్తవంగా సహజంగానే ఆయనకు యాక్సిడెంట్ జరిగిందా అనే విషయాల పట్ల మన ఏపీ గవర్నమెంట్ అలాగే తెలంగాణ గవర్నమెంట్ కూడా సరైన చర్యలు తీసుకోవాలని, సరిగా దీన్ని విచారణ చేపట్టాలని మేము రాష్ట్రీయ క్రైస్తవ పరిషత్ తరఫున మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అలాగే ఇది కనుక ఒకవేళ హత్య అయి ఉంటే కనుక దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈ హత్య చేసినటువంటి వారి, ఈ హత్య వెనుక ఎంతటి గొప్పవారున్నా సరే, ఎంతటి పెద్దవారున్నా వారిని మేము ఉపేక్షించేది లేదు, వారిని మేము క్షమించేది లేదు. వారికి సరైన శిక్ష పడేదాకా రాష్ట్రీయ క్రైస్తవ పరిషత్ ఓఫిర్ మినిస్ట్రీస్ పోరాడుతుందని ఈ మీడియా ద్వారా మేము సమాజానికి తెలియజేస్తూ ఉన్నాము. అదేవిధంగా ప్రవీణ్ పగడాల గారి యొక్క వ్యక్తిత్వం ఎంత సౌందర్యం, ఆ వ్యక్తిత్వ సౌందర్యం ఎంత గొప్పదంటే, తను ఒక మానవతావాది. తను కడుపును పుట్టినటువంటి బిడ్డలు ఇద్దరు ఆడపిల్లలు, ఇంకో 12 మంది పిల్లలను తను పెంచుకోవడం జరుగుతుంది. ఎంత గొప్ప ఉన్నతమైనటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి ఒక వ్యక్తిని సరే సహజంగా మరణించాడో లేకపోతే ఎవరైతే హత్య చేసి చంపారో ఆ విషయాలు పక్కన పెడితే, ఈ వ్యక్తి మరణించిన దాని కొరకు సోషల్ మీడియాలో ఎంతగానో గేలి చేస్తూ, అపహాస్యం చేస్తూ నవ్వుతూ ఉన్నారు. తర్వాత ఇంకొక విషయం, క్రైస్తవులను మేము ఈరోజు ఒక పోస్ట్ చూసాం ఫేస్బుక్ లో. అమరా ప్రసాద్ అనే ఒక వ్యక్తి బాగా మందు తాగి రోడ్ యాక్సిడెంట్ అయ్యి చచ్చాడు అని చెప్పి పోస్ట్ మార్టం రిపోర్ట్ రాకముందే ఆయన ఎలా పోస్ట్ చేయగలిగాడు అంటే, ఈ హత్య వెనుక వాని యొక్క హస్తం ఏమైనా ఉందా అని మేము అనుమానించాల్సి వస్తుంది. ఒకవేళ ఇది ఇప్పుడు ప్రవీణ్ పగడాల గారు చనిపోయారు, నెక్స్ట్ అజయ్ బాబు అని చెప్పి పోస్టులు చేయడం జరుగుతుంది. అసలు ఈ ప్రవీణ్ పగడాల అనే ఒక వ్యక్తి చనిపోయాడనే సంగతి క్రైస్తవ సమాజం మాకే తెలియక ముందు ఈ మతోన్మాదులకు ఎలాగ తెలిసిపోయింది అంటే, ఈ హత్య వెనుక వారి కుట్ర ఉందని మేము దాన్ని బట్టి మేము అనుమానించాల్సి వస్తుంది. ఇంకో విషయం, అజయ్ బాబు అని ఎలా చెప్తారు? నెక్స్ట్ టార్గెట్ అజయ్ బాబు అంట. నెక్స్ట్ టార్గెట్ అజయ్ బాబు ఏంటి? క్రైస్తవ్యం సమాజానికి ఏ కీడు చేసిందని చంపుతారు వ్యక్తుల్ని? ఎందుకు చంపుతున్నారు? ఎందుకు చంపుతారు? అసలు క్రైస్తవ సమాజం అంటే అంత చులకన? ప్రవీణ్ పగడాల గారిని చంపేశాం, నెక్స్ట్ మేము అజయ్ బాబుని చంపుతాం, నెక్స్ట్ ఇంకొకరిని చంపుతాం, ఇంకొకరిని చంపుతాం. ఇటువంటి ప్రకటనలు ఏంటి? దేశం ఎటుపోతుంది?
దేశాన్ని ఎటు తీసుకెళ్తున్నారు? పాలకులు ఏం చేస్తున్నారు? ప్రజాస్వామ్యం పరిపాలన కాదా ఇది? ప్రజాస్వామ్యం లేదా? తనకు నచ్చినటువంటి మతం ప్రచారం చేసుకున్నటువంటి హక్కు ఎవరికి లేదా? ఉంది కదా. తను నమ్మినటువంటి సిద్ధాంతం ప్రకటించుకునే హక్కు ఉంది. వాడు ఏ మతంలోనే నమ్ముకునే హక్కు ఉంది, స్వీకరించే హక్కు ఉంది, తృణీకరించే హక్కు ఉంది. ఒకడు ఏ దేవుడు లేడు అని చెప్పి నాస్తికుడుగా ఉండే పరిస్థితి కూడా ఉంది. అది వాని ఇష్టం అయితే. కనుక ఏ మతాలు అడ్డం పెట్టుకొని ఇలా ఒక వ్యక్తుల్ని ద్వేషించి చంపడం అనేది చాలా క్రూరమైన చర్యగా మేము భావిస్తూ రాష్ట్రీయ క్రైస్తవ పరిషత్ తరఫున, ఓఫీర్ మినిస్ట్రీస్ తరఫున దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అదేవిధంగా ఇటువంటి చర్యలు కనుక మరలా పునరావృతం అయితే కనుక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అలాగే తెలంగాణ ప్రభుత్వం తీవ్రంగా స్పందించి కఠిన చర్యలు దోషులకు విధించాలని మేము రాష్ట్రీయ క్రైస్తవ పరిషత్ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. ఇక్కడున్న సీఎం గారికి, ఇప్పుడు ఇక్కడున్న సీఎం గారికి కూడా మేము ఒక విషయం విన్నవిస్తున్నామండి. అదేంటంటే తెలంగాణ రాష్ట్ర పరిధిలో కూడా రాజేంద్ర నగర్ లో ఇద్దరు దైవ సేవకులు, అయ్యా మాకు ఒంట్లో బాగాలేదు రండి అని చెప్పి ప్రార్థన చేయించుకోవడానికి అని పిలిచి ఇంటికి అర్ధరాత్రి పూట అన్నం కలుపుకొని తింటున్న మనిషి డేవిడ్ రాజ్ గారు అన్నం తింటుంటే అన్నం కూడా వదిలిపెట్టి అయ్యో ప్రమాదంలో ఉందని చెప్పి సమాజ సేవ కొరకు లేచి బయలుదేరి ప్రార్థన చేయాలని చెప్పి హుటాహుటిన అన్నం అట్లనే మధ్యలోనే వదిలేసి వెళ్ళినటువంటి ఆ వ్యక్తిని చికెన్ షాప్ లో కోడిని నరికినట్లుగా డెడ్ బాడీ డేవిడ్ రాజ్ అనే ఒక వ్యక్తిని ముక్కలు ముక్కలుగా నరికి గోని సంచిలో పడేసి మూసీ నదిలో పడేశారు. అయ్యా తెలంగాణ గవర్నమెంట్ ముఖ్యమంత్రి గారు, మీ యొక్క చర్యలేవి? అలాగే ఒకటి కాదు రెండు కాదు అనేకమైన హత్యలు జరుగుతూ ఉన్నాయి. అనేక మంది క్రైస్తవులు ఈ మధ్యన ట్యాంక్ బండ్ దగ్గర బైబిల్ పంచుతున్నటువంటి ఆంజనేయ స్వామి అనే ఒక వ్యక్తిని తలపాలు కొట్టారు. తన హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటూ చనిపోయారు. మీరు తీసుకున్న చర్యలేవి అని మేము తెలంగాణ రాష్ట్ర గవర్నమెంట్ మేము అడుగుతూ ఉన్నాం. అలాగే తెలంగాణ గవర్నమెంట్లో ఇటువంటి చర్యలు ఇంకెప్పుడు జరగకుండా మీరు కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలని రాష్ట్రీయ క్రైస్తవ పరిషత్ తరఫున, ఓఫీర్ మినిస్ట్రీస్ తరఫున మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.